Anakapalli జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. వీరికి టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డు జంక్షన్లో స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాన్ని మంత్రులు అనిత, రవీంద్ర ఆవిష్కరించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగు ప్రజలు గర్వించే వ్యక్తి ఎన్టీఆర్ అని హోంమంత్రి కొనియాడారు. ఎన్డీఏ కూటమిని విడగొట్టడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు.
మనకి మన హైదరాబాద్ ని హైటెక్ సిటీని ఎలాగైతే డెవలప్ చేశారో, ఈ రోజు వైజాగ్ ని గూగుల్ కి సంబంధించి ఈ రోజు ఒక IT hub గా తయారు చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. మరీ అంత దూరం పంపించలేమంటే మన నియోజకవర్గంలోనే ఈ రోజు ఆర్సెల్ మిట్టల్ లాంటి పెద్ద పెద్ద స్టీల్ ఫ్యాక్టరీ, స్టీల్ ప్లాంట్లు ఈ రోజు వస్తున్నాయి. చదువుకున్న పిల్లలందరికీ కూడా ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లే. నేను ఈ వేదికగా మీకు అందరికీ ఏదైతే ప్రామిస్ చేశానో ఆ రోజు 20,000 ఉద్యోగాలు ఇప్పిస్తామని, 20,000 ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాల గురించి కూడా చూసుకొని సుమారుగా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ఒక మన నియోజకవర్గంలోనే మనకు అవకాశాలు ఉండేటట్టుగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినందుకు మనందరం కూడా గర్వపడాలి.
మరి అన్న ఎన్టీ రామారావు గారు మరి చాలా ప్రతిష్టమైనటువంటి కార్యక్రమాలన్నీ చేసి నిత్యం కూడా వారు మనలో లేకపోయినా నిత్యం మనలో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆనాడు 1982లో మార్చి 29న పార్టీ స్థాపించి మరి 9 నెలల్లోనే అధికారాన్ని తీసుకొచ్చి తెలుగు ప్రజలందరూ కూడా ఒక దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతిని గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. మరి వారు చాలా విషయాలు చెప్పాలి. వారి గురించి అయితే కష్టపడి చదువుకొని ఆ రోజుల్లో డిగ్రీ చేసి సబ్ రిజిస్టర్గా ఉద్యోగం చేసేవారు.